Welcome to our channel. ఈరోజు క్లాస్లో మ్యాథ్స్ మెథడాలజీకి సంబంధించిన important bits అనేవి ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. టాపిక్ వచ్చేసి గణిత శాస్త్రం ఉద్దేశం విలువలు అనే టాపిక్లోని important bits or practice bits అనేవి ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఆల్రెడీ ఈ టాపిక్లో ఫ్యూ బిట్స్ అనేవి ప్రీవియస్ క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేసుకోవటం జరిగిందనమాట. రిమైనింగ్ బిట్స్ ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. సో ఫస్ట్ వన్, గణిత అభ్యసనం వల్ల గణిత అభ్యసన వల్ల సులక్షణాలను అయిన సులక్షణాలైన క్రమశిక్షణ, నిర్మాణాత్మక, క్రమసరళి పద్ధతి మొదలైనవి అలవడతాయని తెలియజేసే ఉద్దేశం. సో ఇక్కడ ఏంటంటే ఆప్షన్స్ వచ్చేసి జ్ఞానోద్దేశం, సెకండ్ వన్ శీలోద్దేశం, థర్డ్ వన్ సన్నాహోద్దేశం, ఫోర్త్ వన్ స్వయం అధ్యయనోద్దేశం. ఇక్కడ గణిత శాస్త్రం అధ్యయనం చేయటం వల్ల సులక్షణాలు అంటే మంచి లక్షణాలు. మంచి లక్షణాలు ఏంటండి? క్రమశిక్షణ, నిర్మాణాత్మకత, క్రమ సరళి పద్ధ ఇవన్నీ కూడా పద్ధతులు, ఇవన్నీ అలవడతాయని తెలియజేశారు. సో ఇవన్నీ దేంట్లో ఉంటాయి సులక్షణాలు అంటే? జ్ఞానోద్దేశంలో భాగం కాదు, సన్నాహోద్దేశంలో భాగంగా భాగం కాదు, స్వయం అధ్యయనోద్దేశంలో భాగం కాదు. సులక్షణాలు అంటే అవి ప్రవర్తనలో మార్పు తీసుకొచ్చే లక్షణాలు అనమాట. ప్రవర్తనలో మార్పు వచ్చిందంటే అది దేంట్లో మార్పు వచ్చినట్టు? శీలోద్దేశం అనమాట. అంటే శీలం అంటే ప్రవర్తన, నథింగ్ బట్ ప్రవర్తన అని గుర్తుంచుకోండి. ఇవన్నీ కూడా సులక్షణాలన్నీ మంచి లక్షణాలు కలిగి ఉంటే ఆ వ్యక్తి యొక్క ప్రవర్తనలో మార్పు కలిగినట్టే కదండి. సో ఆ ఉద్దేశం వచ్చేసి దేంట్లో ఉంటుంది? శీలోద్దేశంలో ఉంటుంది. కరెక్ట్ ఆన్సర్ శీలోద్దేశం. నెక్స్ట్ వన్, బెంకన్ అభిప్రాయం ప్రకారం బెంకన్ అభిప్రాయం ప్రకారం గణితం సంస్కృతి. బెంకన్ అభిప్రాయం ప్రకారం గణిత సంస్కృతి. సో గణితం అనేది సంస్కృతికి ఒక ఒక టాపిక్ చెప్పి దానికి రిలేటెడ్ అని చెప్పి చెప్పారు బెంకన్ అని ఆయన. ఏంటది అంటే బెంకన్ ప్రకారం ఏంటంటే గణితం సంస్కృతికి ఏంటి అంటే ఫస్ట్ వన్ అద్దం వంటిది, సెకండ్ పునాది వంటిది, థర్డ్ వన్ అవరోధం వంటిది, ఫోర్త్ శక్తి వంటిది. బెంకన్ ప్రకా అభిప్రాయం ప్రకారం ఏంటంటే గణితం అనేది సంస్కృతికి అద్దం వంటిది. గణితం అనేది సంస్కృతికి ఎలాంటిదండి? బెంకన్ గారి అభిప్రాయం ప్రకారం సంస్కృతికి అద్దం వంటిది. కరెక్ట్ ఆన్సర్ సంస్కృతికి అద్దం వంటిది. నెక్స్ట్ వన్ నెక్స్ట్ వన్ గణిత అభ్యాసకులు గణిత అభ్యాసకులు గణితాన్ని ప్రశంసిస్తూ సౌందర్య సౌందర్యానుభూతిని, వినోదాత్మకత అంశాలను వివిధ ప్రక్రియల ద్వారా వినియోగించుకోవాలి అని తెలియజేసే ఉద్దేశం.
గణిత అభ్యాసకులు అంటే గణితాన్ని అభ్యసించే వాళ్ళు, విద్యార్థులైనా కావచ్చు, గణితం మీద ఇష్టం ఉన్న వాళ్ళైనా కావచ్చు. గణితాన్ని ప్రశంసిస్తూ సౌందర్యానుభూతిని, గణితాన్ని ప్రైజ్ చేస్తారు అక్కడ, గణితం అంత గొప్ప ఇంత గొప్ప అని, అలా వాటిని దాన్ని ప్రశంసిస్తూ సౌందర్యానుభూతిని, వినోదాత్మక అంశాలను వివిధ ప్రక్రియల ద్వారా ఉపయోగించుకోవాలి అని తెలియజేసే ఉద్దేశం ఏమిటి అని ఇక్కడ అడుగుతున్నారు. ఫస్ట్ వన్ శీలోద్దేశం, సెకండ్ వన్ జ్ఞానోద్దేశం, థర్డ్ వన్ సన్నాహోద్దేశం, ఫోర్త్ వన్ సాంస్కృతికోద్దేశం. ఇక్కడ ఏంటండి ఏమడుగుతున్నారు? గణిత అభ్యాసకులు గణితాన్ని ప్రశంసిస్తూ సౌందర్యానుభూతిని పొందుతున్నారు, అలాగే వినోదాత్మక అంశాలను వివిధ ప్రక్రియల ద్వారా వినియోగించుకోవాలి అని చెప్తున్నారు. ఏం చెప్తున్నారు? వివిధ ప్రక్రియల ద్వారా, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్రాసెస్ ద్వారా దీన్ని వినియోగించుకోవాలి అని చెప్తున్నారు. ఎవరికి చెప్తున్నారు? నెక్స్ట్ నెక్స్ట్ వారికి, వారి తరువాతి వారికి చెప్తున్నారు. అంటే మనం ఇక్కడ ఫ్యూచర్ జనరేషన్కి చెప్తున్నారు అని కూడా కన్సిడర్ చేయొచ్చు. ఇక్కడ వచ్చేసేసి ఏంటి, శీలోద్దేశంలో కాదు. శీలోద్దేశం అంటే ఏంటి? అది ఒక వ్యక్తి ఇన్సైడ్ నుంచి రావాలి, క్రమశిక్షణ, నిర్మాణాత్మకత, క్రమశైలి ఇవన్నీ కూడా. జ్ఞానోద్దేశం కూడా కాదు, సన్నాహోద్దేశం అంతకన్నా కాదు. ఇక్కడ ఏం చెప్తున్నారు? వివిధ ప్రక్రియల ద్వారా వినియోగించుకోవాలి అని చెప్తున్నారు. సంబడి ఎవరికో చెప్తున్నారు. వాళ్ళు ఎవరు? వీళ్ళు ఎవరికి చెప్తున్నారు? వారి తర్వాత వారికి చెప్తున్నారు. అంటే ఫ్యూచర్కి చెప్తున్నారని కూడా అనుకోవచ్చు. సో అంటే సంస్కృతి సాంప్రదాయాలు అనేవి ఈనాటివి కాదు, అది ఎప్పటి నుంచో ఉన్నవన్నమాట, ఏనాటి నుంచో ఉన్నవి. అంటే సాంస్కృతిక ఉద్దేశంలో మాత్రమే ఉంటాయి ఇటువంటివి, తర్వాత కూడా మీరు వినియోగించుకోండి, ఇప్పుడు మేము వినియోగించుకున్నాము. సంస్కృతి సాంప్రదాయాలని ఈనాటివి కాదు, అవి ఎప్పటి నుంచో ఉన్నాయి కాబట్టి ఆ సంస్కృతి సాంప్రదాయాలు అనేవి తరతరాలకు నెక్స్ట్ జనరేషన్కి అందిస్తూనే ఉండటం అనేది జరుగుతుంది కదా. సో ఇక్కడ ఏం చెప్తున్నారు? నెక్స్ట్ జనరేషన్కి చెప్తున్నారు వినియోగించుకోమని. కాబట్టి ఇక్కడ ఉద్దేశం ఏంటిదండి? సాంస్కృతికోద్దేశం, సాంస్కృతిక ఉద్దేశం. నెక్స్ట్ వన్, ప్రపంచంలో ప్రపంచంలోని ఏ విద్యా సంస్థలోనైనా ప్రపంచంలోని ఏ విద్యా సంస్థలోనైనా అంటే పాఠశాల స్థాయి, ఇక్కడ మనం పాఠశాల స్థాయి వరకు మాట్లాడుకుందాం. గణిత బోధన లేకుండా విద్యా విద్యను బోధించడం వీలు కాదు అని తెలియజేసే ఉద్దేశం. ఇక్కడ ఏంటంటే మనం ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా ఏ విద్యా సంస్థను చూసుకున్నా మ్యాథమెటిక్స్ లేకుండా విద్యను బోధించడం అనేది పాసిబుల్ కాదు అనే ఒక ఉద్దేశం ఉంది. అదేంటిది? ప్రయోజన ఉద్దేశం, సన్నాహోద్దేశం, స్వయం అధ్యయనోద్దేశం, శీలోద్దేశం. ప్రయోజన ఉద్దేశం కాదు. ప్రయోజన ఉద్దేశంలో ఏంటిది? ఏ గణిత అధ్యయనం ద్వారా వృత్తిని ఎంచుకోవటానికి ఎటువంటి మెథడ్ ఉంటుంది, ఏ తర్వాత ఎటువంటి ప్రయోజనాలు ఉంటాయి గణితాన్ని అధ్యయనం చేయడం వల్ల, అంటే తన జీవన విధానానికి ఉదర పోషణ కోసం ఎటువంటి నైపుణ్యాలను అలవర్చుకోవాలనేది వస్తుందన్నమాట. సన్నాహోద్దేశం, స్వయం అధ్యయన ఉద్దేశం కదా, శీలోద్దేశం కదా. ఇక్కడ ఏంటి సన్నాహోద్దేశం. సో గణిత బోధన లేకుండా విద్యను బోధించడం వీలు కాదు కాబట్టి ఇక్కడ సన్నాహం చేస్తున్నారు, అంటే ప్రిపేర్ చేస్తున్నారు స్టూడెంట్స్ని. దేని ద్వారా? గణితాన్ని బోధించడం ద్వారా మిగితే మిగిలిన విద్యా బోధన కూడా సాగించటం కోసం ఫస్ట్ వాళ్ళు దేన్ని బోధిస్తున్నారు? గణితాన్ని బోధిస్తున్నారు. అంటే ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నారు. ఇక్కడ ఇదే చెప్తున్నారు, గణిత బోధన లేకుండా విద్యను బోధించడం వీలు కాదు ఎక్కడికి వెళ్ళినా కూడా. సో మిగతా సబ్జెక్ట్స్ కానీ మిగతా టాపిక్స్ని కానీ ఆ ఒక విద్యార్థిని ఎడ్యుకేట్ చేయాలంటే ఫస్ట్ తనకి ఏం మనం నేర్పించాలి, ఏం టీచ్ చేయాలి? గణితం. గణితం లేకుండా విద్యను బోధించడం వీలు కాదు కావని కాదు కాబట్టి తన్ని ఎడ్యుకేట్ చేయాలి అంటే తనకి రిమైనింగ్ సబ్జెక్ట్స్, రిమైనింగ్ అంశాలను బోధించాలంటే మొదటగా తనకి గణితాన్ని బోధించాలి, గణితాన్ని ఎడ్యుకేట్ చేయాలి, గణిత రిలేటెడ్గా తన్ని బాగా ఎడ్యుకేట్ చేయాలి. ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నారు రిమైనింగ్ టాపిక్స్ని తను బోధించటానికి కానీ ఆర్ అర్థం చేసుకోవటానికి కానీ ఆ విద్యార్థిని ప్రిపేర్ చేస్తున్నారు. ఆ ప్రిపరేషన్లో భాగమే గణిత బోధన. సో ఇక్కడ వచ్చేసి సన్నాహోద్దేశం, కరెక్ట్ ఆన్సర్ సన్నాహ ఉద్దేశం. నెక్స్ట్ వన్ నెక్స్ట్ వన్ క్రింది వానిలో ప్రాథమిక పాఠశాల స్థాయి గణిత బోధనా ఉద్దేశాలు. క్రింది వానిలో ప్రాథమిక పాఠశాల స్థాయి గణిత బోధనా ఉద్దేశాలు. ప్రాథమిక స్థాయిలో గణిత బోధన ఉద్దేశం ఏమిటని ఇక్కడ అడుగుతున్నారు. విద్యార్థులు ఫస్ట్ ఆప్షన్ విద్యార్థులకు గణిత భాష గణన చిహ్నాలు పరిచయం చేయటం. విద్యార్థులకు గణిత భాష గణన చిహ్నాలను పరిచయం చేయటం. బి గణిత శాస్త్ర నైపుణ్యాలను దృక్పథాలను విద్యార్థి నిత్య జీవితంలో వినియోగించే విధంగా చూడటం. గణిత శాస్త్ర నైపుణ్యాలను దృక్పథాలను విద్యార్థి నిత్య జీవితంలో వినియోగించే విధంగా చూడటం. సి ప్రాథమిక భావనల పట్ల స్పష్టత ఏర్పడేటట్లు చేయటం. ప్రాథమిక భావనల పట్ల స్పష్టత ఏర్పడేటట్లు చేయటం. ఇక్కడ ప్రాథమిక పాఠశాల స్థాయిలో గణిత బోధనా విధానం అంటున్నారు. ప్రాథమిక స్థాయిలో ఏం చేస్తారండి? విద్యార్థులకు గణిత భాష నేర్పిస్తారు, అలాగే గణన చిహ్నాలను పరిచయం చేస్తారు. గణన చిహ్నాలు అంటే ప్లస్, మైనస్, is equal ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ కూడా వాళ్ళకి పరిచయం చేస్తారు. తర్వాత ఏం చేస్తారు, వాళ్ళకి ప్రాథమిక భావనల పట్ల స్పష్టత ఏర్పడుతుంది. అంటే గణితానికి గణితం గురించి వాళ్ళకు ఒక ప్రాథమిక భావనను ఏర్పరుస్తారు. గణితం అంటే ఏంటి అనేది ప్రైమర్గా ఫస్ట్ ఫస్ట్గా వాళ్ళకి ఒక భావన ఏర్పడుతుంది. సో గణితం అంటే ఒక స్పష్టత అనేది ఏర్పడుతుంది ఎక్కడ? ప్రాథమిక పాఠశాల స్థాయిలో. కాబట్టి ఇక్కడ గణిత శాస్త్ర నైపుణ్యాలు అనేవి వాళ్ళకి డెవలప్ చేయరు. వాళ్ళ యొక్క గణితం పట్ల దృక్పథాలను విద్యార్థులు నిత్య జీవితంలో వినియోగించే విధంగా చేయటం అనేది కుదరదు, ఎందుకంటే వాళ్ళు ప్రాథమిక స్థాయిలోనే ఉన్నారు కాబట్టి. ఇక్కడ చేసేది ఏంటిది? మెయిన్గా విద్యార్థులకు గణిత భాష నేర్పించాలి, గణిత చిహ్నాలు పరిచయం చేయాలి. తర్వాత వాళ్ళకి ఒక అసలు మ్యాథమెటిక్స్ అంటే ఏంటి అని ఒక ఒక క్లారిటీ అనేది, ఒక భావనని ప్రైమర్గా ఫస్ట్ ఫస్ట్గా ఏర్పడే భావన పట్ల వాళ్ళకి స్పష్టత వచ్చేలాగా చేయటం అనేది ప్రాథమిక పాఠశాల స్థాయిలో గణిత బోధన ఉద్దేశాల్లో మెయిన్ భాగం కాబట్టి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏ మరియు సి. నెక్స్ట్ వన్, విద్యార్థులలో విద్యార్థులలో ఏకాగ్రత, స్వశక్తిని పెంపొందిస్తూ అన్వేషణ దృక్పథాన్ని అభివృద్ధి చేయటం అనేది ఏ స్థాయిలో గణిత బోధన ఉద్దేశం? విద్యార్థుల్లో ఏకాగ్రత, కాన్సన్ట్రేషన్ అనమాట. కాన్సన్ట్రేషన్ అలాగే స్వశక్తిని వాళ్ళంతటికి వాళ్ళకే ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకుని సో ఒక కెపాసిటీని అనమాట. Not only mathematics related problem, మిగతా వాటివి కూడా వాళ్ళ నిత్య జీవితంలో ఎదుర్కొనే వాటిని కూడా ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా వారికి వారే వాటిని పరిష్కారాలు కనుక్కునేలాగా అనమాట. అన్వేషణ దృక్పథాన్ని అభివృద్ధి చేయటం అనేది ఏ స్థాయిలో గణిత బోధన ఉద్దేశం అని అడుగుతున్నారు. ఫస్ట్ ఆప్షన్ ప్రాథమిక స్థాయి, సెకండ్ వన్ ప్రాథమిక ఉన్నత స్థాయి అంటే ప్రాథమిక ఉన్నత స్థాయి, ఉన్నత స్థాయి, కళాశాల స్థాయి. ఇక్కడ ఏంటంటే విద్యార్థుల్లో ఏకాగ్రత, స్వశక్తిని పెంపొందించడం, అన్వేషణ దృక్పథాన్ని ప్రాథమిక స్థాయిలో డెవలప్ అవ్వదు. ఇదన్నీ కూడా ప్రాథమికోన్నత స్థాయిలోనే డెవలప్ చేయటం అనేది జరుగుతుంది కాబట్టి కరెక్ట్ ఆన్సర్ ప్రాథమికోన్నత స్థాయి. నెక్స్ట్ వన్, క్రింది వానిలో క్రింది వానిలో ప్రాథమికోన్నత పాఠశాల స్థాయి గణిత బోధన ఉద్దేశాలు. క్రింది వానిలో ప్రాథమికోన్నత పాఠశాల స్థాయి గణిత బోధన ఉద్దేశాలు ఏమిటి అని అడుగుతున్నారు. ఫస్ట్ వన్, విద్యార్థులకు గణిత భాషా చిహ్నాలను పరిచయం చేయటం. ప్రాథమికోన్నత భాషలో అంట, అంటే ప్రాథమికోన్నత పాఠశాలలో విద్యార్థులకు గణిత భాష చిహ్నాలను పరిచయం చేయటం. సెకండ్ ఆప్షన్, విద్యార్థుల ఆలోచన శక్తిని పెంపొందించటం. విద్యార్థులలో ఆలోచన శక్తిని పెంపొందించడం. థర్డ్ వన్, విద్యార్థుల మేధస్సుకు తగిన శిక్షణ ఇవ్వటం ద్వారా ఆలోచన, తార్కిక వ్యక్తీకరణ శక్తులను అభివృద్ధిపరచడం. థర్డ్ వన్, విద్యార్థుల మేధస్సుకు తగిన శిక్షణ ఇవ్వటం ద్వారా ఆలోచన, తార్కిక వ్యక్తీకరణ శక్తులను అభివృద్ధిపరచడం. ఫోర్త్ వన్, గణితశాస్త్ర నైపుణ్యాలను, దృక్పథాలను విద్యార్థి నిత్య జీవితంలో వినియోగించే విధంగా చూడటం. ఇక్కడేంటి ప్రాథమికోన్నత పాఠశాల స్థాయి గణిత బోధన ఉద్దేశం ఏంటి అంటున్నారు. ప్రాథమికోన్నత వాళ్ళు, ప్రాథమిక కాదు, ప్రాథమికోన్నత పాఠశాల పాఠశాల స్థాయిలో విద్యార్థులకు గణిత భాషా చిహ్నాలను పరిచయం చేయటం అనేది కుదరదు. ఎందుకంటే అది ప్రాథమిక స్థాయిలోనే వాళ్ళు ఆల్రెడీ నేర్చుకుని వస్తారు. ఒకరు ఇద్దరు కొంచెం అటో ఇటో ఉన్న వాళ్ళకి జస్ట్ నేర్పిస్తారు కానీ చెప్తారు కానీ నేర్పించడం అనేది జరగదు, పరిచయం చేయటం అనేది జరగదనమాట. సెకండ్ వన్, విద్యార్థుల ఆలోచన శక్తిని పెంపొందించడం కూడా జరగదు. జరిగేదేంటి? విద్యార్థుల మేధస్సుకు తగిన శిక్షణ ఇవ్వటం ద్వారా ఆలోచనను, తార్కిక వ్యక్తీకరణ శక్తులను అభివృద్ధి చేయటం అనేది ప్రాథమికోన్నత పాఠశాల స్థాయిలో గణిత బోధన ఉద్దేశంలో ఉంటుంది. కాబట్టి కరెక్ట్ ఆన్సర్ విద్యార్థుల మేధస్సుకు తగినట్టు శిక్షణ ఇవ్వటం ద్వారా ఆలోచన, తార్కిక వ్యక్తీకరణ శక్తులను అభివృద్ధి చేయటం అనేది జరుగుతుంది. ఇది correct answer. Next one next one విద్యార్థులను విద్యార్థులను ఉత్పాదకత, సృజనాత్మకత, నిర్మాణాత్మకత జీవితం గడపటానికి సిద్ధం చేయటం అనేది ఏ స్థాయిలో గణిత బోధన ఉద్దేశం? విద్యార్థుల్లో ఉత్పాదకత, సృజనాత్మకత, నిర్మాణాత్మకత జీవితం గడపటానికి సిద్ధం చేయటం అనేది ఏ స్థాయిలోని గణిత బోధన ఉద్దేశం? ఏ స్థాయిలో గణిత బోధన ఉద్దేశం అని చెప్పుకున్నామండి మనం? ఇక్కడ ఆప్షన్స్ వచ్చేసి ప్రాథమిక స్థాయి, సెకండ్ వన్ ప్రాథమికోన్నత స్థాయి, థర్డ్ వన్ కళాశాల స్థాయి, ఫోర్త్ వన్ ఉన్నత పాఠశాల స్థాయి. విద్యార్థులు ఉత్పాదకత కానీ సృజనాత్మకత నిర్మాణ జీవితం గడపడానికి ఏంటంటే ఇది ఏ స్థాయిలో జరుగుతుంది? ఉన్నత పాఠశాల స్థాయిలో జరుగుతుంది. కరెక్ట్ ఆన్సర్ ఉన్నత పాఠశాల స్థాయి. నెక్స్ట్ వన్ నెక్స్ట్ వన్ క్రింది వానిలో క్రింది వానిలో ఉన్నత పాఠశాల స్థాయి గణిత బోధనా ఉద్దేశాలు. క్రింది వానిలో ఉన్నత పాఠశాల స్థాయి గణిత బోధనా ఉద్దేశాలు విద్యార్థుల తర్క వివేచన శక్తిని, విశ్లేషణ శక్తిని పెంపొందించడం. నెక్స్ట్ వన్ గణిత శాస్త్ర నైపుణ్యాలను, దృక్పథాలను విద్యార్థి నిత్య జీవితంలో వినియోగించే విధంగా చూడటం. నెక్స్ట్ వన్ విద్యార్థుల మేధస్సుకు తగిన శిక్షణ ఇవ్వటం. ఉన్నత పాఠశాల స్థాయిలో గణిత బోధన ఉద్దేశాలు ఎలా ఉంటాయి? విద్యార్థుల తర్క వివేచన పెంపొందించాలి, విశ్లేషణ శక్తిని పెంపొందించాలి, అలాగే గణిత శాస్త్ర నైపుణ్యాలను, దృక్పథాలను వారి నిత్య జీవితంలో యూటిలైజ్ చేసుకునేలాగా చేయాలి. ఎందుకని వాళ్ళు ఆల్రెడీ ఉన్నత పాఠశాల స్థాయిలో ఉన్నారు. వాళ్ళు నెక్స్ట్ ఏంటి, వాళ్ళు దాన్ని యూటిలైజ్ చేసుకుని వాళ్ళ ఉదర పోషణ ఉద్దేశం, ప్రయోజన ఉద్దేశాన్ని వాళ్ళు పొందాలి. నెక్స్ట్ వన్ విద్యార్థుల మేధస్సుకు తగిన శిక్షణ ఇవ్వాలి. ఈ శిక్షణ అనంతరం వాళ్ళు ఏదో ఒక స్కిల్ నేర్చుకొని దానికి తగ్గట్టుగా వాళ్ళు వాళ్ళని పోషించుకోవాలి. అంటే ఎవరి మీద ఆధారపడకుండా, మనం చెప్పుకున్నాం కదా ఇంతకుముందు, అలా అన్నమాట. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఈ త్రీ కూడా కరెక్టే. నెక్స్ట్ వన్ ఎందుకు బోధించాలి? ఎందుకు బోధించాలి అనే దానికి సమాధానం ఇచ్చేది. ఎందుకు బోధించాలి అనే దానికి సమాధానం ఇచ్చేది. ఎందుకు బోధించాలనే దానికి సమాధానం ఇచ్చేది విద్యా విలువలు, పాఠ్య ప్రణాళిక, బోధనా బోధనోపకరణాలు, బోధనా పద్ధతులు. ఎందుకు బోధించాలి అనే దానికి ఆన్సర్ ఇచ్చేది విద్యా విలువలు అనమాట. విద్యా విలువలు మాత్రమే ఎందుకు బోధించాలో చెప్తాయన్నమాట. ఓకేనా? నెక్స్ట్ వన్ ఏమి బోధించాలనే దానికి సంబంధించినది. ఏమి బోధించాలి? ఫస్ట్ వన్ బోధనోపకరణాలు, బోధనా పద్ధతులు, పాఠ్య ప్రణాళిక, నెక్స్ట్ వన్ విద్యా విలువలు. సో ఏమి బోధించాలి అనేది మనకి చెప్పేది ఏంటి? పాఠ్య ప్రణాళిక, లెసన్ లెసన్ ప్లాన్. దాని ప్రకారం మనం పిల్లలకి ఏం బోధించాలి, ఎలా బోధించాలి, ఎలా బోధిస్తే వాళ్ళకి అవగతమవుతుంది, ఇవన్నీ కూడా మనం కన్సిడర్ చేసుకుంటాం. నెక్స్ట్ వన్, ఒక విద్యార్థి నిత్య జీవితంలో మాతృభాష తర్వాత స్థానం ఆక్రమించేది. ఒక విద్యార్థి నిత్య జీవితంలో మాతృభాష తర్వాత స్థానం ఆక్రమించేది. ఫస్ట్ వన్ విజ్ఞాన శాస్త్రం, సెకండ్ వన్ గణితం, థర్డ్ వన్ పరిసరాల విజ్ఞానం, ఫోర్త్ వన్ సామాన్య శాస్త్రం. సో మనం ఆల్రెడీ క్లాస్లో చెప్పుకున్నాం, ఒక వ్యక్తి నిత్య జీవితంలో మాతృభాష తర్వాత స్థానాన్ని ఆక్రమించేది అది గణితం అని. సో ఇక్కడ ఆన్సర్ వచ్చేసి గణితం. సో ఈరోజు క్లాస్లో ఇంతవరకు బిట్స్ అనేవి ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం అనమాట. నెక్స్ట్ క్లాస్లో రిమైనింగ్ బిట్స్ అనేవి ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. Thank you.